మంచి పుస్తకాలు ఉన్నాయి కదా, పుస్తకాలన్నీ ఒకసారి చదువుకోండి. తర్వాత మేము కథల పుస్తకాలు ఇచ్చాం. ఆ కథల పుస్తకాలు ఏంటంటే సెలవుల్లో we love reading అనే ప్రోగ్రాం జరుగుతుంది. అంటే చదవడం మాకు ఇష్టము, బాగా చదవడం ఇష్టం, బాగా నేర్చుకొని ఏది మర్చిపోకుండా రండి. మళ్ళీ ఏది ఇప్పుడు మనకు జరిగేదంతా ఏంటంటే ఈ సెలవుల్లో మర్చిపోయి మళ్ళీ మేము మొదటి నుంచి వాళ్ళ నుంచి నేర్పించాల్సి వస్తుంది.
అది
ఇవన్నీ కాకుండా బ్రహ్మాండమైన పుస్తకాలు ఉన్నాయి.
లేచానే కదా, సిట్ సిట్. వివేక్ లేచాడు. వాడు చూడు ముందు జాగ్రత్త తెలియగలవాడు. వాడు మోకాళ్ళ మీద కొంచెం వంగి స్టాండ్. ఓకే నాన్న, ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఎక్కడ ఎండ తిరగకుండా వడ దెబ్బలు దోశ దెబ్బలు ఏమి ఉండకూడదు. కొంచెం
బాయ్ చెప్పండి.
బడిలో ఆడేవాళ్ళు బడి గమనిస్తుంది ఆడండి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ వీడియో అనమాట. కృపా రెడీ అయ్యవా? దా చిన్న వ్లాగ్ అండి. ఇల్లు అయితే ఇంటి పని అయితే జరుగుతూ ఉంది, అందుకని ఇల్లు చూపించట్లేదు. పూర్తిగా ఇల్లు పూర్తిగా అయిన తర్వాత చూపిద్దామని హోమ్ టూర్ చేస్తాం, అప్పుడు చూపిస్తామండి.
పూర్తిగా హోమ్ టూర్, హోమ్ టూర్లా
అప్పుడు దాకా సీక్రెట్ అనమాట. ఏడ కృప మస్తు రెడీ అయ్యవా?
పోతానయ్యా పిల్లల దగ్గరికి. ఈరోజు లాస్ట్ కదా, లాస్ట్ కదా, రేపు నుంచి సెలవులు కదా వాళ్ళకే.
ఏమి ఈరోజు? ఓహో, రేపు నుంచి ఇంటికాడ కదా ఉంటారు
ఇంటి దగ్గరే. కానీ సార్ వాళ్ళు ఇంతకుముందు చదివారు కదా, వాళ్ళు సార్ వాళ్ళతో వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ఒకసారి చూసేసి ఉన్నారు కదా.
ఫ్రెండ్లీగా.
తర్వాత వాళ్ళకి స్వీట్స్.
ఫ్రెండ్స్, ఈరోజు లాస్ట్ కాబట్టి స్కూల్ దగ్గర ఎలాగ అంటే వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ ఏదైనా ఉందా అనేది చూసేదానికైతే వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు చెప్పాలంటే పెద్ద బాబు ఫస్ట్ క్లాసు, రెండో క్లాసు స్కూల్కి సరిగ్గా వెళ్ళలేదు. ఎందుకంటే మేము పనికి వెళ్ళే వాళ్ళం అండి. పనిలో పడి పిల్లల చదువుని కొంచెం దూరం పెట్టాం అనమాట. ఒకటో క్లాసు రెండో క్లాసు పెద్దగా స్కూల్కి వెళ్ళకపోయినా మూడో క్లాసులో చాలా బాగా చదివాడండి. మీరు పెట్టిన కొన్ని కామెంట్లు కూడా మా పెద్దబాబు చదివేదనమాట. చదివి చెప్పేది నాకు ఇలాగ ఇలాగ అన్నట్టుగా చదివేదండి. మిగతాది నేను ఏదైనా టైటిల్ ఇచ్చేటప్పుడు కూడా ఇలాగ యూట్యూబ్ విషయాలు కొన్ని నేర్పిస్తూ వచ్చాము మా బాబుకి. ఆ టైటిల్ ఇలాగ రాసేటప్పుడు కూడా పళ్ళు ఒత్తులు తప్పులు ఏదైనా ఉన్నా కానీ సరిదిద్దేవాడు. ఇది ఇది ఇలాగ రావాలి నాన్న అని చెప్పేది మా పెద్దబాబు. వాడు అలా చెప్తుంటే నాకు చాలా సంతోషం అనిపించేది, చాలా ఆనందమే కదా. నేనైతే చదువుకోలేదండి, నా చదువు అనేది మూడో క్లాస్లోనే ఆగిపోయింది అనమాట. మా పెద్ద బాబు ఈ విధంగా చదివి చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది. అందుకని ఈరోజు కాబట్టి మా పిల్లలకి ఇంత బాగా చదువు చెప్పిన గురువులకి, ఇంకా నా గురువులే కాబట్టి, వాళ్ళకి గురువులే కాబట్టి వాళ్ళకి ఏదైనా స్వీటు కొంచెమేనండి, కాలు కిలో కాలు కిలో అలాగనమాట.
ఓ పిల్లల చేతనే
కొంచెమే పిల్లల చేత ఇప్పిద్దాం అన్నట్టుగా గురువుని గౌరవించడం అనేది ఇప్పటి నుంచే వాళ్ళకి అలవాటు అవ్వాలి అనే ఒక మనసులో పెట్టుకొని ఇలాంటి వీడియో ఒకటైతే చేస్తున్నాము.
పెంచాలి. అలవాటు.
ప్లీజ్ వీడియో అయితే చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పోయిన సంవత్సరం తీసామండి. మా పెద్ద బాబు ఏ విధంగా మార్కుల లిస్ట్ వచ్చినప్పుడు ఎలా హర్ట్ అయ్యి ఫీల్ అయ్యాడో అనేది వీడియోలో చూడండి.
చాలా బాధపడ్డాడు.
ఈ వీడియోలో చూడండి.
నీకు ఇవ్వలే ప్రణయ? ఏమే ఏరా ఏం చేస్తున్నావు లోపల?
చింతపండు, కిర్నీకాయలమ్మ కిర్నీకాయలు, కడప కిర్నీకాయలు, కిర్నీకాయలమ్మ, పుచ్చకాయలమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయికి ఇంతే ఎగ్జామ్స్లో పాస్ అయ్యాడా ఫెయిల్ అయినాడా అనేది సీట్ అయితే ఇచ్చారు అందరి తల్లిదండ్రులకి. చూడండి. ఏంట్రా ఎందుకంత పెట్టుకున్నావా? నువ్వు మేలు బాగా రాసావు, ఓకేనా? ఏం బాధపడగాకు.
ఏంటంట
అదే దాన్ని పట్టుకు దిగులుగా ఉన్నాడు. నువ్వేం కాదు, బాగా చదివావు జానా, ఇంకా బాగా చదవాలి నువ్వా, సరేనా? చెప్పు మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, ఇంకా బాగా చదువుతానని చెప్పు. ఏమవుతారు చదువుకోను నువ్వా?
చదువుకొని ఆర్మీ.
బాగా చెప్పు, కింద పెట్టు దాన్ని పెట్టు, బాగా చెప్పు చదువుకో. ఆర్మీ, my God, నిజంగానేనా? చూడు అట్ట చెప్పు, నిజంగానేనా? నమ్మచ్చు మేమా? మేము నమ్మాలి. నువ్వురా, నువ్వేమవుతావా? మేము పోలీసు. అంటే మా ఇంట్లో ఇప్పటి నుంచి ఆర్మీ ఉన్నాడు, ఒక పోలీసు ఉన్నాడు అనమాట.
చూశారు కదండి ఈ వీడియో. ఆ వీడియోలో ఎంతగా ఫీల్ అయ్యాడంటే ఫీల్ అయ్యాడు. ఆ వీడియోలో మీరు ఇంకోటి కూడా గమనించవచ్చు, మార్పు. ఆ వీడియోలో మేము ఎలా ఉన్నాం, ఇప్పుడు ఈ వీడియోలో ఎలా ఉన్నాం అనేది మార్పు అనేది కూడా మీరు గమనించవచ్చు. అది మీరు మీ సపోర్టు, దేవుని దయ అండి.
మీ సపోర్ట్.
మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల ఈరోజు మా పిల్లలు కూడా స్కూల్లో బాగా చదువుకుంటున్నారంటే అది మీ ప్రేమ, మీ దయ, దేవుని కృప. ఈ లేకుంటే మేమైతే ఈరోజు ఈ స్థాయిలో ఉండలేము. చూసారుగా ఆ వీడియో, అప్పట్లో ఆ వీడియో అండి. ఇప్పుడు మా పిల్లోడు మార్క్ లిస్ట్ ఎలాగుందనేది ఈ వీడియోలో చూసేద్దాం. స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. Okay sir.
Thank you.
School అండి. మేము చదివేటప్పుడు లేదు ఈ స్కూలు, కొత్తగా కట్టారు.
ఇప్పుడు పెట్టుకోండి, ఇప్పుడు పెట్టుకోండి.
ఇంటికి వెళ్తున్నారా?
ఇంకా సెలవులు.
ప్రణవ్, నీది మార్కుల లిస్ట్ ఉందా? ఇంటికాడ చూద్దాంలా. ఇంటికి బాండి, ఇంటికాడికి.
రేపటి నుంచి వేసవి సెలవులు. వేసవి అంటే ఎండాకాలం సెలవులు. కాబట్టి ఎండ అంటే ఎక్కువగా ఉంటుంది, బయట తిరిగితే వడదెబ్బ తగులుతుంది. కాబట్టి ఇంటి పట్టున నీడలో చల్లగా ఉండండి.
కూర్చోమ్మా.
మీ పుస్తకాలు తీసి చదువుకోండి. సాయంత్రం అయితే ఆటలు ఆడుకోవచ్చు. బాగా ఎండ తగ్గిన తర్వాత చల్లటిగా ఉన్నప్పుడు మాత్రమే ఆటలు ఆడుకోవాలి. నూతుల వరకు వెళ్ళొద్దు. నూతులంటే బావులకి వెళ్ళొద్దు, ఈతకి వెళ్ళవద్దు, బయట తిరగవద్దు. ఇళ్లల్లో ఉండి బాగా చదువుకొని చక్కగా మరలా బడి ప్రారంభం అప్పుడు మీరందరూ పాఠశాలకు వచ్చి సంతోషంగా చదువుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనకి సెలవులు ఇస్తున్నారు కదమ్మా, ఏం సెలవులు ఇవి? ఎన్నో తేదీ నుంచి అమ్మా మనకి సెలవులు? బడి తీస్తారంటే 11 వరకే సెలవులు. కాబట్టి మీరు వేసవి సెలవుల్లో మీకు మంచి పుస్తకాలు ఉన్నాయి కదా, పుస్తకాలన్నీ ఒకసారి చదువుకోండి. తర్వాత మేము కథల పుస్తకాలు ఇచ్చాం. ఆ కథల పుస్తకాలు ఏంటంటే సెలవుల్లో we love reading అనే ప్రోగ్రాం జరుగుతుంది. అంటే చదవడం మాకు ఇష్టము, బాగా చదవడం ఇష్టము అంటే మీ చదవడం కూడా మీకు అభివృద్ధి చెందుతుంది. రాయడం చదవడం మనకు చాలా ముఖ్యం కదా. ఈ స్కిల్స్ అన్నీ డెవలప్ కావాలని మీకు అందరికీ కూడా కథల పుస్తకాలు ఇచ్చాము. 3వ తరగతి పిల్లకాయలకి పదాలు ఉండే పేపర్లు ఇచ్చాము. వాటి పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు సెలవుల్లో ముఖ్యంగా చదువు పరంగా చేయాల్సింది ఏంటంటే రోజు ఒక పేరా తెలుగులో చూచిరాత రాయడం, ఇంగ్లీష్లో చూచిరాత రాయడము, తర్వాత ఎక్కాలు వేయడం. ఎన్ని ఎక్కాలు వస్తే అన్ని ఎక్కాలు వేయాలి. తర్వాత ఏం చేయాలి, మేము వాట్సాప్ గ్రూప్ తయారు చేస్తున్నాం. మన మామూలుగా ప్రతి సంవత్సరం చేసేటట్టే వాట్సాప్ గ్రూప్ తయారు చేస్తాం. ఆ వాట్సాప్ గ్రూప్లో మీకు హోంవర్క్ పెడతాం. ఆ హోంవర్క్ని ఏం చేయాలి, మీరు ఒక హోంవర్క్ బుక్ పెట్టున్నారు కదా, అందరూ పెట్టారా లేదా? ఆ బుక్ని ఏం చేయాలి, ఆ బుక్లో రాసి మీరు ఫోటో పెడితే గ్రూప్లో అందరికి వచ్చేస్తుంది. మేము సార్ వాళ్ళందరం చూస్తాం, సరేనా? ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చదువు పరంగా చేయాల్సిందే. తర్వాత మీ ఆరోగ్యం పరంగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే బాగా నీళ్ళు తాగండి. తర్వాత సార్ చెప్పినట్టు బావుల తట్టు, నూతుల తట్టు, చెరువుల తట్టు పోవద్దు. ఇంకా ముఖ్యమైన విషయం, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి 4 గంటల తర్వాత ఆటకు పోండి, లేకపోతే ఉదయం 6 నుంచి 8 దాకా వరకే ఆడుకోండి. ఈ సెలవుల్లో మీరు దేంట్లో అయితే వెనకబడి ఉన్నారో మీ అక్కల దగ్గర కానీ, పక్కన ఇంకా పెద్ద పిల్లకాయల దగ్గర కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ బాగా నేర్చుకొని ఏది మర్చిపోకుండా రండి. మళ్ళీ ఏది మంచి ఇప్పుడు మనకు జరిగేదంతా ఏంటంటే ఈ సెలవుల్లో మర్చిపోయి మళ్ళీ మేము మొదటి నుంచి వాళ్ళ నుంచి నేర్పించాల్సి వస్తుంది.
అది.
ఇవన్నీ కాకుండా బ్రహ్మాండమైన పుస్తకాలు ఉన్నాయి, మీకు మంచి హోంవర్క్ ఇచ్చున్నాము. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకొని మీరు ఆరోగ్యంతో మంచి చదువుతో కూడా మర్చిపోకుండా మళ్ళీ 12వ తేదీ స్కూల్కి రావాలి. మధ్యలో మేము అయ్యవార్లందరం వచ్చి మీ ప్రతి ఒక్క ఇల్లుని సందర్శిస్తాము. సమ్మర్ హాలిడే బుక్ ఏదన్నా ప్రభుత్వం సప్లై చేస్తే అది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా అన్నీ మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, చదువును కూడా మర్చిపోకుండా చూసుకొని బాగా రావాలని మీకు అందరికీ మన పాఠశాలలో ఉపాధ్యాయులందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్టాండ్. లేచేదానికి సిట్. సిట్. వివేక్ లేచాడు. వాడు చూడు ముందు జాగ్రత్త తెలియగలవాడు. వాడు మోకాళ్ళ మీద కొంచెం ఉంటున్నాడు. స్టాండ్. ఓకేనా? ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఎక్కడ ఎండ తిరగకుండా వడ దెబ్బలు, దోస దెబ్బలు ఏమి ఉండకూడదు. కొంచెం
బాయ్ చెప్పండి.
బడిలో ఆడేవాళ్ళు బడి గమనిస్తుంది ఆడండి.
కృషి వల్ల ఇది బాగా అభివృద్ధి చెందాడు. మా ఉపాధ్యాయుల పాత్ర కంటే తల్లిదండ్రుల పాత్ర కూడా వీడు అభివృద్ధి చెందడంలో బాగా ఉంది. తల్లిదండ్రులు శుద్ధంగా రోజు ఉదయాన్నే రెడీ చేసి పంపించడం కానీ పిల్లల పట్ల శ్రద్ధ తీసుకున్నారు కాబట్టి పిల్లలిద్దరూ కూడా బాగా ఈ సంవత్సరము మెరిట్లో ఉన్నారు. ఇద్దరు కూడా చాలా మంచి మెరిట్లో ఉన్నారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజైతే ఈరోజు వీడియో చూసారుగా, మా పిల్లలు చదివే స్కూలు, వాళ్ళ టీచర్స్,
మార్కులు,
మార్క్ లిస్ట్ అండి. మొత్తం ఏలే వచ్చాయి, కానీ ఒకటి బి వచ్చింది.
బి వచ్చింది. ఒక్క మార్కులో తేడా.
ఒక్క మార్కు తేడా, 70 వచ్చేదానికి 71 కానీ 2 కానీ వచ్చుంటే అది కూడా ఏ వచ్చేసి ఉండేది.
ఒకటి కానీ రెండు కానీ
బాగా రాశాడు.
పర్వాలే.
చెప్పు, బాగా చదువుకుంటానని చెప్పు.
నేను బాగా చదువుకుంటా, మంచి మార్కులు తెచ్చుకుంటా.
<laughs> ఇదండి
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కనుక ఇలాంటి అనుభవాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్లో చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.